అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. స్నాక్స్లో మనం చేసుకునే బజ్జీలు, బోండాలు ఎన్ని రకాలుగా చేసినా తిన్నా అసలు బోరే కొట్టదు కదా. నేనైతే పర్సనల్గా ఈ ఫ్రైడ్ ఐటమ్స్తో చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను. అందుకనే నేను మీకు ఇవాళ మేతికూర ఆకుతో బోండాలు చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఇవి గుజరాతీ స్టైల్ బోండాలు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో రండి, ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద బౌల్లో 2 కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ అంత దంచిన మిరియాలు, 1 టీ స్పూన్ అంత రఫ్గా నలిపిన ధనియాలు, 1 టీ స్పూన్ అంత బొంబాయిరవ్వ, 1 టీ స్పూన్ అంత పంచదార, 1 టీ స్పూన్ అంత వాము కూడా కొద్దిగా నలిపి వేయాలి. ఇందులో చిటికెడు ఇంగువ వేసి మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. పొడిగా ఉన్నప్పుడే అన్నీ మిక్స్ చేస్తే పిండి సమంగా కలుస్తుంది. కలపకుండా నీళ్లు పోస్తే మీకు ఉప్పు ఒక చోట, రవ్వ ఒక చోట ఉండిపోయి బజ్జీలు కూడా అన్ఈవెన్గానే వస్తాయి. సో ఇది కలుపుకుని పక్కన పెట్టి చిన్నగా కట్ చేసుకున్న మేతికూర ఆకులు కూడా వేయాలి. వీటితో పాటు ఒక కప్ అంత తరిగిన కొత్తిమీర కూడా వేయాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి అంతా బాగా కలపాలి. ఇవన్నీ కూడా పిండితో బాగా కలపాలండి. చూడ్డానికి అమ్మో బజ్జీలా చాలా పెద్ద పనే అనిపిస్తుంది, కానీ మీరు చూస్తే ఇది మనకి హార్డ్లీ ఒక 5 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. అప్పటికప్పుడు మీరు అనుకొని చేసుకోవచ్చు. ఇందులో నేను కొద్ది కొద్దిగా నీళ్లు పోసి బజ్జీల పిండిని తయారు చేస్తున్నాను. ఎక్కువ నీళ్లు ఒకేసారి పోసేయకండి. జాగ్రత్తగా ఇలా కన్సిస్టెన్సీ చూసుకుని యాడ్ చేసుకుంటూ ఉండండి. మొత్తం బాగా కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, బజ్జీ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిటికెడంత వంట సోడా వేస్తున్నాను. దీంతో పాటు కొన్ని చుక్కల నిమ్మరసం కూడా వేస్తే వంట సోడా త్వరగా యాక్టివేట్ అవుతుంది. బజ్జీలు కూడా రౌండ్గా వస్తాయి. మళ్ళీ మొత్తం మిక్స్ చేసి పెట్టుకోండి. అంతే, ఇప్పుడు బజ్జీలు వేసుకోవచ్చు. ఒక బాండీలో నూనె వేడి చేసి మన బజ్జీల పిండిని కొద్ది కొద్దిగా నూనెలో వదులుతూ ఉండాలి. పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో ఉంచితే బాగుంటుంది. మరీ ఎక్కువ బజ్జీలు ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని వేయిస్తే అన్నీ సమంగా వేగుతాయి. ఒక గరిటెతో వీటిని మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే అన్ని వైపులా ఈవెన్ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారతాయి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత బాండీలో నుంచి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మెంతాకు బజ్జీలు తయారైనట్టే. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా ఈ పుదీనా కొత్తిమీర చట్నీతో తింటే అబ్బా ఎంత బాగుందో, ఫ్లేవర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. సాయంత్రం పూట టీ తాగేటప్పుడు ఇలాంటి స్నాక్స్ ఒకటి చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. దీన్ని మీరు పుదీనా చట్నీతో లేదా కొబ్బరి చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ ఇంట్రెస్టింగ్ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.